ఆదిత్య అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా వైజాగ్ వెళ్ళాలని సునంద పట్టుపట్టి కూర్చుంటుంది. దాంతో ఆనంది ఆదిత్యాలని ఒప్పించాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు ఇది, శ్రీతన్ అంటే ఎవరో కాదు, మా జ్యోతమ్మ కొడుకు, నా సొంత తమ్ముడు లాంటి వాడు. అలాంటి వాడి పెళ్ళి వదిలేసి నేను ఎలా వైజాగ్ వచ్చేస్తాను చెప్పండి. అందుకే శ్రీతన్ చైత్రాలు పెళ్ళి అయిన వెంటనే మనం వైజాగ్ వెళ్దామని అంటుంది. దాంతో ఆదిత్య అయితే నీకు ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు ఆనంది, కానీ ఇప్పుడు నీకు చెప్పే సిచ్యువేషన్ కూడా కాదు, నీకు తర్వాత చెప్తాను, కానీ మనం మాత్రం ముందు వైజాగ్ వెళ్ళాలి అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు నా మాట కాదంటారా, వాళ్ళ పెళ్ళయిన తర్వాత వెళ్దామంటే మీరు ఇంత పట్టుదలగా ఇప్పుడే వెళ్ళాలంటారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, లేదు ఆనంది వాళ్ళ పెళ్ళి కానీ అయితే మా అమ్మ ఎటైపోతుందో, మా అమ్మ ప్రాణాలతో ఉండదు, ఆల్రెడీ మా అమ్మ సూసైడ్ చేసుకున్న ప్రాణాలతో బయటపడింది, మా అమ్మ ప్రాణాలే నాకు ముఖ్యం, అందుకే లేదు ఆనంది మనం మాత్రం వెళ్ళి తీరాల్సిందే, నువ్వు ఈ ఈ విషయంలో ఇంకా ఎన్ని చెప్పినా నేను నీ మాట వినను అని చెప్పి ఆదిత్య ఆనందితో తేల్చి చెప్పేస్తాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే ఒక్కసారి పూర్ణిమ చైత్రాల గురించి ఆలోచిస్తుంది. ఇక వెంటనే ఆనంది అయితే పూర్ణిమ దగ్గరికి వెళ్ళి రేపు మేము వైజాగ్ వెళ్ళబోతున్నాం, మీరు పెళ్ళిని గ్రాండ్గా జరపండి, మీరు ఎలాంటి భయం పెట్టుకోవద్దు అని చెప్పి ఆనంది పూర్ణిమకు ధైర్యం చెబుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పూర్ణిమ అయితే ఏంటమ్మా ఇది, నువ్వు లేకుండా ఈ పెళ్ళి ఎలా జరుగుతుందమ్మా, ఇంతవరకు నువ్వే మాకు ధైర్యం చెప్పి పెళ్ళి అయ్యే సమయానికి ఎలా వెళ్ళిపోతున్నావమ్మా, ఒక్క మాట చెబుతాను గుర్తుపెట్టుకో, నువ్వు ఈ పెళ్ళి జరగకుండా వెళ్ళిపోతున్నావంటే ఈ పెళ్ళి ఆగిపోయినట్టే అని చెప్పి పూర్ణిమ అంటుంది. ఆ మాట వినగానే ఆనంది చాలా బాధపడుతుంది. అలా అంటారేంటి ఆంటీ అని చెప్పి అంటుంది. అవునమ్మా ఈ పెళ్ళి జరగకుండా ఆగిపోతుందని నాకు చాలా భయంగా ఉందమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే ఆవిడ ముఖంలో అప్పుడు జైల్లో ఉన్నప్పుడు చూశాను ఆ భయం, మళ్ళీ ఇప్పుడు భయం కనిపిస్తుంది. ఆంటీ గారిని ఎలాగైనా సరే నేనే ఒప్పించాలి, అమ్మ మీరేం బాధపడవద్దు, నేను మీకు మాట ఇస్తున్నాను, చైత్ర శ్రీతన్ల పెళ్ళైన తర్వాతే నేను ఎక్కడికైనా వెళ్తాను, అంతవరకు నేను ఇక్కడే ఉంటాను, ఈ పెళ్ళిని దగ్గరుండి జరిపించే బాధ్యత నాది అని చెప్పి అక్కడ ఉన్న ఆనంది పూర్ణిమ చేతిలో చేయిపెట్టి పూర్ణిమకు మాట ఇస్తుంది. దాంతో పూర్ణిమ అయితే చాలా సంతోషిస్తుంది. అమ్మ నువ్వు ఈ మాత్రం ధైర్యం ఇస్తే చాలమ్మా అని చెప్పి పూర్ణిమ అంటూ ఉంటుంది. దాంతో ఆనంది అయితే నేను మీకు మాట ఇస్తున్నానమ్మా, ఈ పెళ్ళి జరిగిన తర్వాతే నేను ఇక్కడి నుండి వెళ్తాను, అంతవరకు నేను ఇక్కడే అన్ని బాధ్యతగా దగ్గరుండి చూసుకుంటానని చెప్పి ఆనంది పూర్ణిమకు మాట ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న పూర్ణిమ చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది ఇంట్లో ఉన్న ఆదిత్య సునందాలను ఎలా ఒప్పించగలదు?